తొలి విడత స్మార్ట్ రైస్ కార్డుల పంపిణీ రాష్ట్రంలోని తొమ్మిది జిల్లాల్లో పండుగ వాతావరణంలో మొదలైంది. సెప్టెంబర్ పదిహేను వరకు నాలుగు విడతల్లో రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ రైస్ కార్డులు పంపిణీ చేయనున్నారు. మంత్రి నాదెండ్ల మనోహర్ విజయవాడలో లబ్ధిదారుల ఇంటికి వెళ్లి స్మార్ట్ రైస్ కార్డులు అందించారు.
ఇంక్లూడింగ్ ఎవరైనా కొత్తగా పెళ్లి అయిన వాళ్ళు, అడ్రస్ మార్పు చేసుకున్న వాళ్ళు, పెళ్ళైన తర్వాత కొత్త కార్డు కోరుకుంటారు దంపతులు, అవన్నీ కూడా పొందుపరిచాం. కాబట్టి ఆగస్టు ఒకటో తారీఖు నుంచి మేము వాళ్ళకు కూడా రేషన్ అందిస్తున్నాం.
స్మార్ట్ రైస్ కార్డు ద్వారా బహుళ ప్రయోజనాలు ఉన్నాయన్న మంత్రి కందుల దుర్గేష్ తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ప్రజలకు సౌకర్యాలు పెంచుతూ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్న మంత్రి నిమ్మల రామానాయుడు పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో స్మార్ట్ రైస్ కార్డులు పంపిణీ చేశారు.
అదేవిధంగా ఈ నెల నుంచి నెలలో ముప్పై రోజులు రేషన్ డిపో ఉంటాం. ఉదయం నుంచి రాత్రి ఎనిమిది గంటల రేషన్ డిపో ఉంటాం కూడా. ఏ సమయంలో కావాలంటే ఆ సమయంలో సామాన్య ప్రజలు వచ్చి తీసుకొని తీసుకోవడానికి మంచి అవకాశం.
మీకు అప్పుడు విధానం బాగుంది, ఇప్పుడు విధానం బాగుంది ఏంటి?
ఎప్పుడు రేషన్ కా- బండి వస్తుందో తెలియదు. వెళ్ళేసరికి మళ్ళీ అది ఒక్కరోజే వచ్చింది. మళ్ళీ ఆ తీసుకోకపోతే ఆ నెల క్యాన్సిల్ అయిపోయింది. ఇదేంటంటే ఎప్పుడు పోయినా పొద్దున కానీ సాయంత్రం మనం పని చేసుకోవచ్చు, ప్లస్ వెళ్ళి రేషన్ తీసుకోవచ్చు. ఇదే మంచిగా ఉంది సార్. ఏటీఎం కార్డులా ఉంది సార్, చక్కగా పర్సులో పెట్టుకోవచ్చు. బాగుంది సార్, కలర్ కూడా.
ఈ ప్రభుత్వమే బాగుంది. రేషన్ కార్డు అయినా, బియ్యం అయినా, పింఛన్ అయినా అన్ని సక్రమంగా జరుగుతుంది.